నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు విజయవాడ కార్పొరేషన్ పరిధిలో సింగ్నగర్ చూద్దాం. singhnagar flyover బ్రిడ్జి అనమాట ఇది. ఇటు నుంచి లోపలికి వెళ్తే సింగ్నగర్ వెళ్ళిపోవచ్చు. నిత్యం రద్దీగా కనిపించే సింగ్నగర్ ప్రాంతం ఇది. విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. అభివృద్ధి చెందుతున్న సింగ్నగర్ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ సమీప డివిజన్లలో అభివృద్ధి కార్యకలాపాల మీద ఎమ్మెల్యే గారు దృష్టి సారించారని చెప్పాలి. కొన్ని సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు, డ్రైన్లు మరమ్మతులు కూడా చేస్తున్నారు. సింగ్నగర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం సింగనగరు, ఆంధ్రప్రభ కాలనీ ఇవన్నీ చూడొచ్చు అన్నమాట. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో సింగ్నగర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. నిత్యం రద్దీగా కనిపిస్తుంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇటువైపుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. నున్న వెళ్ళాలన్నా, ఆంధ్రప్రభ కాలనీ వెళ్ళాలన్నా ఇవన్నీ కూడా ఈ ఫ్లైఓవర్ మీదుగా వెళ్తూ ఉంటారన్నమాట. ఈ ఫ్లైఓవర్ కట్టడం వల్ల ఇటు నుంచి రాకపోకలు సాగించే ద్విచక్ర వాహనదారులకు కానీ అందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. నగరపాలక సంస్థ పరిధిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మనం చూస్తున్నాం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి బొండా ఉమామహేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంత ప్రజా సమస్యల మీద నిత్యం అసెంబ్లీలో ప్రతిధ్వనించే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు బొండా ఉమా గారు. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రజల మౌలిక వసతుల కల్పన విషయంలో ముందుకు దూసుకెళ్లే ఎమ్మెల్యేగా, ఒక డైనమిక్ ఎమ్మెల్యేగా బొండా ఉమా గారు మంచి పేరు తెచ్చుకుంటున్నారు. గతం కంటే మిన్నగా ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్లు బాగా వెలిసాయనే చెప్పొచ్చు. ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు కూడా గతం కంటే మిన్నగా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. స్కూళ్ళు, కాలేజీలు, అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు అనమాట. singhnagar flyover బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సింగనగర్కి కాళేశ్వరం మార్కెట్ నుంచి, బెంజికెంప నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఇటువైపుగా బస్సు సౌకర్యం ఉంది. సిటీ బస్ సర్వీస్ ఉందన్నమాట. పైపుల రోడ్డు, ఆంధ్రప్రభ కాలనీ, సింగనగరు ఈ ప్రాంతం అన్నిటికీ కూడా ప్రత్యేకంగా సిటీ సర్వీసు నిత్యం నడుస్తూనే ఉంటాయన్నమాట. అది విశేషంగా చెప్పుకోవచ్చు. విజయవాడ శివారు ప్రాంతం అయినప్పటికీ కూడా అర్బన్ ఏరియాగా మనం చూడొచ్చు అనమాట. గతం కంటే మిన్నగా ఫ్లైఓవర్కి అటు ఇటు చెట్లను కూడా ఎక్కువగా పెంచుతున్నారు చూడండి. పచ్చదనం, స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. స్వచ్ఛ విజయవాడలో భాగంగా గ్రీనరీ ఎక్కువగా పెంచుతున్నారు. ఈ డివైడర్లలో గ్రీనరీ ఎక్కువగా పెంచుతున్నారు. సమీప డివిజన్లలో కూడా చాలా పనులకి ఎమ్మెల్యే గారు ఇటీవల శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేపట్టారు.
అభివృద్ధి దిశగా సింగ్నగర్ చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ సింగ్నగర్ ప్రాంతంలో అభివృద్ధి పనుల్ని దూసుకుపోయే విధంగా ఎమ్మెల్యే గారు చేపడుతున్నారని చెప్తున్నారు. ప్రజా సమస్యల మీద బొండా ఉమా గారు ఎప్పుడు స్పందిస్తూనే ఉంటారు. ఈ ప్రాంత అభివృద్ధికి ఆయన ఎంతగానో కృషి చేస్తున్నారనే చెప్పాలి. నగరపాలక సంస్థ పరిధిలో సింగ్నగర్ ఏరియా మనం చూస్తున్నాం. ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్ కూడా ఉంది చూడండి. అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాన్ని మనం చూడొచ్చు. అన్నా క్యాంటీన్, స్కూలు ఇవన్నీ ఇటువైపుగా మనం చూడొచ్చు అనమాట. శివాలయం, రామాలయం, చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. బొండా ఉమామహేశ్వర గారి కార్యాలయం కూడా ఇక్కడ సమీపంలోనే ఉందన్నమాట. ఎమ్మెల్యే గారి కార్యాలయం కూడా ఈ సింగ్నగర్ ప్రాంతంలోనే ఏర్పాటు చేశారు. చూడండి, ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల రోడ్డు డివైడర్లు చూడండి. ఈ ప్రాంతానికి అన్నా క్యాంటీన్ చూడండి, నిత్యం రద్దీగా కనిపిస్తుంది ఉదయం పూట, మధ్యాహ్నం పూట అన్నా క్యాంటీన్. ఈ విధంగా రోడ్డు డివైడర్లు ఏర్పాటు చేసి గ్రీనరీని ప్రత్యేకంగా పెంచుతున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడని పాటిస్తున్నారు. ఇక్కడ పౌరుల్లో, ప్రజల్లో ఒక రకమైన మార్పు తెచ్చేందుకు ఈ విధంగా కృషి చేస్తున్నారు. ఎప్పుడుగా నీటుగా ఉంచే విధంగా పారిశుధ్య విషయంలో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు నగరపాలక సంస్థ అధికారులు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా స్వచ్ఛ భారత్లో భాగంగా నిత్యం రద్దీ ఉన్నప్పటికీ కూడా పారిశుధ్య విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్పాలి. గతం కంటే మిన్నగా ఈ కార్యక్రమాల మీద దృష్టి ఎక్కువ సారించారని చెప్పాలి. ఆంధ్రప్రభ కాలనీ, సింగనగరు, పైపుల రోడ్డు ఇవన్నీ కూడా ప్రక్క పక్కనే మనం చూడొచ్చు. సింగనగరు, అజయ్ సింగ్నగర్, న్యూ సింగనగరు ఇవన్నీ కూడా ప్రక్క పక్కనే మనం చూడొచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మనం చూస్తున్నాం. సెంట్రల్ నియోజకవర్గంలో మెయిన్ రోడ్డు అనమాట. సింగనగరు ప్రధాన కూడలి ప్రాంతం మెయిన్ రోడ్డుగా మనం చూస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండ్ ఫ్రెండ్. విజయవాడ అభివృద్ధి గురించి, నగరపాలక సంస్థ విశేషాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో ఎప్పుడు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్. విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో సింగ్నగర్ ఏరియా మనం చూస్తున్నాం. ఇటువైపుగా సిటీ సర్వీస్ కూడా నిత్యం వెళ్తూ ఉంటాయి చూడండి. ఈ విధంగా గతం కంటే మిన్నగా ఈ గ్రీనరీ పెంచడం ఎంతో శుభసూచకం అని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కార్పొరేషన్ అధికారులు ఈ విధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ విజయవాడని పాటిస్తున్నారు. ఇటువైపు కొన్ని డిపార్ట్మెంట్ స్టోర్లు కూడా వెలిసాయి. గతంలో లేని షాపింగ్ మాల్లు, డిపార్ట్మెంట్ స్టోర్స్ అవన్నీ కూడా సింగనగర్లో ఏర్పాటు చేశారు. గతం కంటే మిన్నగా అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తుంది. వర్తక వాణిజ్యాల్లో కూడా ఈ ఏరియా మరింత ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో సింగ్నగర్ ఏరియా మనం చూస్తున్నాం.
ఏదైనా సరే సమీప డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లకి ఇటీవల ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. కొన్ని డ్రైన్ల నిర్మాణానికి కూడా శ్రీకారం చుట్టారు. అవన్నీ కూడా పూర్తయ్యే దిశలో ముందుకు సాగిపోతున్నాయి అని చెప్పవచ్చు. ఈ రకంగా విజయవాడ కార్పొరేషను, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఇటు నుంచి మనం హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎడంచే తీసుకుంటే హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు. అంటే జక్కంపూడి కాలనీ వైపుకి వెళ్ళొచ్చు అనమాట మనం. ఇటువైపు ఆంధ్రప్రభ కాలనీ, ఎడంచేయి తీసుకుంటే జక్కంపూడి కాలనీ వెళ్ళొచ్చు. ఇటీవల దసరా నవరాత్రుల సందర్భంగా ఈ విధంగా ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేశారనమాట. హైదరాబాద్ వెళ్ళటానికి దారిని ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇటుగా మనం వెళ్తే జక్కంపూడి కాలనీ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ మొత్తం జక్కంపూడి కాలనీ అనమాట. జక్కంపూడిలో విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు కూడా చూడొచ్చు. అయితే జక్కంపూడి కాలనీ శివారు ప్రాంతంలో వెస్ట్ బైపాస్ రోడ్డు పనులు తాత్కాలికంగా నిలుపుదల చేశారు. అక్కడ హై పవర్ కరెంటు వైర్లు కారణంగా అక్కడ బ్రిడ్జి నిర్మాణం కుంటుపడిందనే చెప్పాలి. తాత్కాలికంగా బ్రేక్ వేశారు. త్వరలో అక్కడ కూడా పూర్తి అయితే విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డుకి క్లియరెన్స్ వచ్చినట్టు అవుతుందన్నమాట. అంటే గుంటూరు జిల్లా చినకాకా నుంచి ఇటువైపుగా వెళ్ళిపోతుంది, గన్నవరం వైపుగా వెళ్ళిపోతుంది అనమాట. Vijayawada west bypass road Jakkampudi colony దగ్గర బ్రేక్ పడింది. చూడండి, పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు కూడా ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు. సింగ్నగర్ ఏరియా, జక్కంపూడి కాలనీ ఏరియాల్లో చాలా కళ్యాణ మండపాలు ఈ విధంగా ఇటీవల కాలంలోనే అభివృద్ధి చెందాయని చెప్పొచ్చు. ఇటువైపుగా చక్కని గ్రీనరీ ఏర్పాటు చేస్తున్నారు. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతంగా ఉండే ఈ ప్రాంతం మొత్తం కూడా ఇప్పుడు నగరీకరణ, సుందరీకరణ, పట్టణీకరణలో భాగంగా ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న ఒక నగర వాతావరణం మనం చూడొచ్చు అనమాట. జక్కంపూడి కాలనీ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న విజయవాడ సెంట్రల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో జక్కంపూడి కాలనీ శివారు ప్రాంతం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కుడివైపు తిరిగినట్లయితే మనం హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు. ఒక్క లైక్ ఉండి ఫ్రెండ్స్, విజయవాడ సిటీ.